Channel వీక్షిస్తున్న మా స్నేహితులందరికీ ముందుగా నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ముందుగా మా వీక్షకులు క్షమించాలి, విపరీతమైన ఫోన్ కాల్స్ రావడం వలన కొన్ని కాల్స్ మేము అందుకోలేకపోతున్నాము. కాల్ అందని పక్షంలో మీరు ఎలాంటి భూమి, ఎలాంటి ఆస్తి కోసం వెతుకుతున్నారో వివరాలు దయచేసి వాట్సాప్లో పంపించండి. సాధ్యమైనంత వరకు మా సేవలు మీకు అందిస్తాము. మా సంస్థ అందించే ముఖ్యమైన సేవలు భూములు, ఇళ్ళు, ప్లాట్లు కొనుగోలు లేదా విక్రయానికి సంబంధించిన అన్ని రకాల తనిఖీలు మా సంస్థ ద్వారా నిర్వహించబడతాయి. పర్సనల్ ఒపీనియన్లు, లీగల్ ఒపీనియన్లు, డిజిటల్ సర్వేలు, టీపన్ ఆధారంగా ప్రభుత్వ, ప్రైవేట్ సర్వేలు ఇలాంటి అనేక విశ్వసనీయ సేవలను మేము అందిస్తున్నాము. భూములు మరియు ఇతర ఆస్తులు కొనుగోలు చేయదలిచిన వారు మా సేవలను సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవచ్చు. జై శ్రీరామ్. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి రెండున్నర ఎకరాలు. ఇది బ్లాక్ టాప్ రోడ్ బిట్ కాదు, కానీ హైవేకి దగ్గరలో ఉంటుంది. బీటీ రోడ్ నుండి సుమారు రెండు వందల మీటర్లు మట్టి రోడ్డు ఉంటుంది. హైవే నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి, అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. భూమి అమ్మకానికి పెట్టారు కాబట్టి ప్రస్తుతం ఇందులో ఎలాంటి పంట పండించడం లేదు. ఇది రైతు బిట్టు కాదు. ఇందులో ప్రస్తుతం బోరు బావి లేదు, బోరు వేసుకోవాలి. నీరు పుష్కలంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ కూడా లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ట్రిపుల్ ఆర్కి దగ్గరలో ఉంది కాబట్టి ఈ భూమికి భవిష్యత్తులో మంచి ప్రశంసలు, అప్రిసియేషన్ బాగా ఉంటాయని చెప్పవచ్చు. ఇది ఊరికి దగ్గరలో ఉన్న భూమి కాబట్టి భూమికి సంబంధించి అన్ని కార్యకలాపాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ నిమిత్తం మాత్రమే కాకుండా భవిష్యత్తులో చిన్న చిన్న బిట్లుగా చేసి అమ్మకాలు జరపవచ్చు. తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా మంచి ప్రశంసలు బాగా ఉంటాయని చెప్పవచ్చు. తక్కువ ధరలో హైవేకి దగ్గరలో భూమి కొనాలనుకునే వారికి, వ్యవసాయానికి, భవిష్యత్తు ప్రణాళికకు ఇక్కడి భూములు అనుకూలంగా ఉంటాయి. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని ప్రాపర్టీలు పైన I button లింకులో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు ఖచ్చితంగా వర్తిస్తాయి. ఈ భూమి వచ్చేసి నాగార్జున సాగర్ హైవే, చింతపల్లి మండలం, నల్గొండ జిల్లాలో ఉంది. సాగర్ హైవే నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. Exit twelve Bongulur outer ring road నుండి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. పైన చెప్పిన ధర పూర్తిగా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు.
మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్, జై శ్రీరామ్.